ఏండి ఎక్కడికి వెళ్తున్నారండి? అత్తోరింటికి వెళ్తున్నారండి పండుగకి. ఆయ్ వెళ్ళండి, అక్కడ అరిసెలు ఆడతారు తినేయండి, సున్నుండలు ఆడతారు తినేయండి, లడ్డూండలు ఆడతారు తినేయండి, బిర్యానీ పెడతారు తినేయండి. అక్కడి నుంచి అలా సినిమాకి పోకండి. ఎందుకండి, సినిమా టిక్కెట్కి డబ్బులు ఖర్చు, సినిమాకి వెళ్ళిన తర్వాత డ్రింకులకి డబ్బులు ఖర్చు, తర్వాత పాప్కార్న్కి డబ్బులు ఖర్చు, ఇవన్నీ డబ్బులు ఖర్చు ఎందుకండి? అవన్నీ మానేసి మా కుంకుదురు వచ్చేయండి. ఆయ్ మా కుంకుదురులోనండి చాలా గొప్పగా చాలా ఘనంగా కబడ్డీ పోటీలు జరుగుతున్నాయండి. ఆయ్ కుంకుదురు అంటే కబడ్డీ అండి, కబడ్డీ అంటే కుంకుదురు అండి. కుంకుదురు గురించి మీకు తెలదా? కుంకుదురు అండి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో ఉందండి. మన సినీ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు లేరండి. ఆయ్ ఆయనండి ఈ ఊరోళ్ళండి. అదేవిధంగాను రాష్ట్ర గ్రంథాలయ పితామహుడండి అయ్యేంక వెంకటరామయ్య గారండి, ఆయనది ఈ ఊరేనండి. ఆయ్ ఆ ఊర్లో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయండి. చాలా గొప్పగా చాలా ఘనంగా చేపట్టారండి కబడ్డీ పోటీలు. ఆయ్ ఊళ్ళో వాళ్ళందరూ కూడా కలిసండి ఎంతో ఉత్సాహంగా వీటిని జరిపిస్తున్నారండి. మరి వీటిని ఆడడానికి ఎక్కడి నుంచి వస్తున్నారో తెలుసండి? రాజమండ్రి అండి, కాకినాడ అండి, రావులపాలెం అండి, రామచంద్రపురం అండి, మెల్లూరు అండి, పెదపూడి అండి, పెరవలండి, పిఠాపురం అండి, కిర్లంపూడి అండి, భీమవరం అండి, కొత్తపల్లి అండి, పిఠాపురం అండి, చాలా ఊర్ల నుంచి వస్తున్నారండి బాబు. ఆ లిస్ట్ అంతే చాలా పెద్దదైపోద్దండి. ఆయ్ వీళ్ళందరికీ కూడా అండి ఉండడానికి స్టే కూడా ఏర్పాటు చేశారండి. వీళ్ళకి భోజనాలు కూడా పెడుతున్నారండి. గోదావరి జిల్లాలోకి ఎటకారం ఎక్కువైనా మమకారం కూడా చాలా ఉంటుందండి. ఏమండోయ్ అసలు విషయం కూడా మర్చిపోనండి, ఆడవాళ్ళకి కూడా కబడ్డీ పోటీలు ఉన్నాయండి. వాళ్ళు వస్తున్నారండి. ఈ లేడీ కబడ్డీ టీం అన్నాకండి చాలా ఊర్ల నుంచి వస్తున్నారండి బాబు. ఆయ్ ఇవన్నీ వచ్చి మీరు అందరూ వస్తే ఇవన్నీ చూడొచ్చండి. ఏమండి కొంకుదురు రెడ్డి సంక్షేమ సంఘం వారండి ముగ్గుల పోటీ కూడా పెట్టారండి. ఆయ్ ఈ ముగ్గుల పోటీలు ఎవరైనా పాల్గొచ్చారండి. అవునండి, గ్రామ ఐక్యత కోసం అందరూ కృషి చేయాలండి. ముగ్గురు పోటీలు మాత్రం అండి గ్రామంలోనే పెట్టాలండి. ఆయ్ పెయింటింగ్ వేసిన ముగ్గులు మాత్రం అంగీకరించబడవండి. ముగ్గులు పెట్టిన తర్వాత పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, దానికి పంపిస్తే ఇక్కడ ఏం చేస్తారంటే అండి పది ముగ్గులను సెలెక్ట్ చేసండి వాట్సాప్లో ఎట్టి ఓటింగ్ పెడతారండి. ఓటింగ్ పెట్టిన తర్వాత అందులో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తాయి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుందండి. ఏమండి ఆ వివరాలన్నీ కూడా పైన పాంప్లెట్ పెట్టామండి, అందులో చూసుకోండి. అంతేకాకుండానండి ఇంకా చాలా పోటీలు ఉన్నాయండి. అవునండి, బాలబాలికలకు కూడా అండి పోటీలు ఉన్నాయండి. అదేనండి పదిహేను సంవత్సరాల లోపు వయసున్న బాలబాలికలకు విడివిడిగానండి కొంకుదురు గ్రామంలో డబల్ ఎయిట్ నగర్ వద్ద జనవరి పద్నాలుగో తేదీనండి. అదేనండి సంక్రాంతి రోజు మధ్యాహ్నం రెండు గంటలకండి ఈ ఆటలు మొదలవుతాయండి. ఇందులో ఏ ఆటలు ఉంటాయంటారా? ఇన్ అండ్ అవుట్ అండి, మ్యూజికల్ చైర్ అండి, బిల్దీ కప్స్ అండి, ఈ ఆటలు ఉంటాయండి. ఏమండి ముసికల చీర ఉందనుకోండి, పాట వేస్తారండి. అందులో పది మంది ఉన్నారనుకోండి, తొమ్మిది మందికే చీరేస్తారండి. చుట్టూరు తిరుగుతారండి పాట వచ్చినంతసేపును. పాట అయిపోగానే వెంటనే వాళ్ళు ఎవరికి వచ్చేలా కూర్చోవాలండి. ఎవరొకరు మిగిలిపోతారు కదండి, వాళ్ళు బయటికి తీసేస్తారులేండి. అలా జరుగుద్దండి అది. తర్వాత అండి ఇన్ అండ్ అవుట్ గేమ్ అండి. అవునండి, ఇది ఒక సర్కిల్ గీస్తారండి. సర్కిల్ లోపల ఇన్ అండి, బయట అవుట్ అండి. ఇది in out in out in out అంటారండి. అంటే అండి ఇన్లో ఉన్నప్పుడు ఇన్లో ఉండాలండి, అవుట్ ఉన్నప్పుడు అవుట్లో ఉండాలండి. ఏమాత్రం తేడా వచ్చినా వాళ్ళు బయటకు వచ్చేస్తారనమాట అండి. అదండి ఈ ఆట.
អៅណារ៉ាចាញ់មួយ In in in.
తర్వాత అండి బెల్స్ the cup అండి. ఆయ్ అంటే అండి టీ గ్లాసులు ఇస్తారండి. ఆవిడ గ్లాస్ మీద గ్లాసు అలా పెట్టుకుని ఎవరు ఎక్కువ గ్లాసులు పెడితే వాళ్ళే వినరు అనమాట అండి. ఏమండి ఆయ్ మిమ్మల్ని పిల్లలేదు అనుకుంటారండి అందరూ కూడా. మీరు మీ పిల్లల్ని తీసుకుని వచ్చేయండి, మీరు అందరికీ కూడా ఆహ్వానం ఉందండి. వచ్చేయండి.